చెప్పండి గట్టిగా. ఆడు ప్రపంచం తల్లకిందులైనా కట్టుకున్న భార్యను వదిలేస్తాడు, ఫ్రెండ్ని వదిలిపెట్టడు. ఆడు ఒక తిక్కలోడు. ఆడు భూమి మీద ఏ ఫ్రెండ్ అయినా నీ జీవితంలో శరీరంలో సగం అవుతాడా? తెలివి ఉందా నీకు? పెద్ద తెలివైన వాళ్ళు మాట్లాడితే తెలివి లేకుండా. భార్య అంటే ఏంట్రా అమ్మాయి కూడా ఏం చెప్తుంది వాక్యం? పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి భార్యను, బైబిల్ నీ బైబిల్ పేజీ చింపేసి పెట్టరా. భార్యను హత్తుకోవటం కోసం తల్లిని తండ్రిని ఉందా బైబిల్ అలాగా? మీ బైబిల్లో ఉందా? అంటే ఒక్కొక్కసారి భార్యకు చేరువ అవటం కోసం, భార్యను కంఫర్ట్ చేయడం కోసం, భార్యను ఆదరించడం కోసం, భార్యను హత్తుకోవటం కోసం, భార్య గాయాలు మానపడం కోసం, భార్యకు భరోసా కల్పించడం కోసం, దేవుని ఎదుట సంఘం ఎదుట పొలోమం చేసిన ప్రమాణాల్లో నిలబడటం కోసం అవసరమైతే తల్లికి తండ్రికి దూరం అవ్వాల్సి వస్తుంది అని చెప్పాడు. ఏయ్ నిన్న కాక మొన్న వచ్చావు నువ్వు, ఫస్ట్ నుంచి అమ్మ నాన్న కాదని ఎవరనేసారు? మేంగా నిన్ను కనిపించేసామేటి? కాదు కదా. కానీ వాక్యం ఏం చెప్పింది? పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యను. అదిరా కెపాసిటీ అంటే కలబడి కొట్టేయటం కాదు. మాట్లాడితే పశుబలాన్ని ప్రదర్శించి, అనవసరపు అడ్డగోలు మితిమీరిన ఆధిపత్యాన్ని ప్రదర్శించి, ఏయ్ ఎంతలో ఉండాలో అంతలో ఉండు, నువ్వు అంతంత అయిపోతున్నావు రా, మరి నువ్వు ఎంతలోనే ఉండాలి, నువ్వు అంత తప్పు. ఇప్పుడు శరీరం అంతా వదిలిపెట్టి తలకొకటి ఎంతలా అయిపోతే ఏం బాగుంటుందిరా? మెదడు వ్యాపకన్నా భయంకరంగా ఉంటుంది. ఇది ఒకటే సపరేట్గా బలపడిపోకూడదు. మరి శరీరం చూస్తేనేమో మొక్కజొన్న చేలో పెడతారు కదా, ఎటది దిష్టి బొమ్మ, ఒక కర్ర ఇటు ఒక రెండు సిలువులాగా పెడతారు వాళ్ళును. అందరికీ సిలువు సెంటిమెంటే. ఎక్లాస్ డ్రెస్ వేస్తారు గడకర్రకే, ఇటొకరు అటొకరు మంచి డ్రెస్ వేస్తారు. ఈ పిల్ల పరిస్థితి అలాగే ఉంటుంది, రోజు రోజుకి ఆరిపోయి. ఏమండి ఏం ఆరోగ్యం అండి ఆ తల్లులమ్మా, మంచి ఆరోగ్యాలు ఉన్నాయా మీకు? ఏమన్నా అసలు నిద్ర పడతలేదన్నా. వీళ్ళు కడుపు నిండా తినలేరు, కడుపు నిండా పడుకోలేరు, మహా అయితే నోటి నిండా మాడతారు అంతే. అలాంటి ఆరోగ్యం ఎందుకురా? నాలుగు మెతుకులు తినండి, ప్రశాంతంగా పడుకోండి, తక్కువ మాట్లాడండి, ఆరోగ్యంగా ఉంటారు. రెండు చెవులు ఒక్క నోరు అంటే ఇది డబలు ఇది సగం ఉండాలని సృష్టి ఎలా పెట్టాడు యేసు ప్రభు. దీంట్లో రెట్టింపు ఇది, ఇందులో సగం ఇది డబ డబ డబలు ఆడిపోయి ఇదేమో తక్కువ.
వినుటకు వేగురు పడవు, మాట్లాడుటకు నిదానించు, నిదానించు. కంగారు పడి మాట్లాడకూడదు. నువ్వు వింటున్న దాంట్లో సగమే మాట్లాడాలి. ఒక్క మాట వినబడితే 100 మాటలు పడిపోతే ఎలాగంటే తప్పు, మహాపాపం. ఎవరిని హత్తుకోవాలి? అది.